అరటి గెలలు ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఇంకా ఇదిగోండి ఇంకా గెల ఇంకా తయారవుతుంది. ఇవన్నీ అరటి మొక్కలే. యాపిల్ బేరు ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఆ పైన ఒకటి ఉంది. ఒక రెండు తిన్నాము. బొప్పాయి తీస్తూనే ఉన్నాము, చాలా ఎక్కువ అయ్యాయి. ఇదిగోండి రెండు బొప్పాయి కాయలు తీసాను. వాటర్ యాపిల్ ఇంతకుముందు గత సంవత్సరం అయితే ఒక ఐదు పళ్ళు తిన్నాము. ఇదిగోండి ఇప్పుడైతే ఇలాగా ఈ ఒక గుత్తు కనిపిస్తుంది. తెల్ల నేరేడు కొనేటప్పుడు ఒక ఎన్నో కొన్ని అంటే ఉండేవి, ఒక నాలుగైదు పండ్లు అయితే తిన్నాము. ఇప్పుడు పూత వస్తుంది, ఇక్కడ నాటిన తర్వాత వచ్చే మొదటి పూత. ఇది బిలింబి, అంటే ఉసిరిలో ఒక రకం. ఇది ఇప్పటికి సంవత్సరంకి రెండు కాపులు వస్తున్నట్లుంది. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా కాయలు చూసారా, మొత్తం మనకి మొదటి నుండి చివరి వరకు అలానే ఉన్నాయి. ఇదిగోండి చాలా పుల్లగా ఉంటాయి, కొంచెం పెద్ద కాయలు అవ్వాలి. రామాఫలం కాయలు అయ్యాయి కానీ చీమలు పుట్టలు పుట్టలుగా ఉన్నాయి. చీమలు గుండేదో వెయ్యాలి.